Welcome to Chinnu and mom talks. మేము బాగున్నామండి, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. బతుకమ్మ పండుగకు telangana సిద్ధమైందండి. ఆదివారం నుంచి పండుగ ప్రారంభమవుతుంది. మహాలయ అమావాస్య నాడు ప్రారంభమైన బతుకమ్మ సంబరాలు ఆశ్వయుజ అష్టమితో ముగుస్తాయి. ఈ 9 రోజులు telangana లో ఆడపడుచులు రోజుకో రూపంలో బతుకమ్మను కొలుస్తారు. బతుకమ్మ అనే మాట వినగానే ముందుగా మనకు గుర్తుకు వచ్చేది పువ్వులు, నైవేద్యాలు. ఈ 9 రోజులు జరుపుకునే ఈ పండుగ వేడుకలో ఒక్క రోజు మినహా మిగిలిన 8 రోజులు ఒక్కో రకమైన నైవేద్యం సమర్పిస్తారు. 9 రోజుల బతుకమ్మ పండుగలో మొదటి రోజు బతుకమ్మని ఎంగిలి పువ్వు బతుకమ్మని, చివరి రోజు బతుకమ్మని సద్దుల బతుకమ్మని అంటారు. నేను ఇప్పుడు ఒక్కొక్క రోజు బతుకమ్మ పేరు, ఆ రోజు మనము ఎటువంటి నైవేద్యము పెట్టాలో ఈ వీడియోలో చెప్తాను, చూడండి. మొదటి రోజు బతుకమ్మని ఎంగిలి పూల బతుకమ్మ అంటారండి. ఇది మహాలయ అమావాస్య రోజు జరుపుకుంటారు. telangana లో దీన్ని పెత్రామాస అని కూడా అంటారు. నువ్వులు, బియ్యం పిండి, నూకలు కలిపి నైవేద్యంగా పెడతారు. బతుకమ్మ పేర్చడానికి అవసరమైన పూల కోసం మహిళలు, పిల్లలు పొలాలు, చెట్లు, గట్లు తిరుగుతూ సేకరిస్తారు. తీరొక్క పూలన్నీ కోసి తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారు. ఇందులో ఎక్కువగా తంగేడు పూలు, గునుగు, తామర పూలు, చామంతి, బంతి, సీతజడలు ఎక్కువగా ఉంటాయి. బతుకమ్మ కోసం ముందు రోజులోనే పువ్వులు తెచ్చి నీళ్లు చల్లి ఉంచుతారు. పూలు నిద్ర చేస్తాయి కాబట్టి ఎంగిలి పూలు అంటారని కొంతమంది చెప్తారు. మరికొందరు ఏమన్నారంటే, పితృపక్ష అమావాస్య రోజు చాలామంది తమ పెద్దలను, పూర్వీకులను తలుచుకుంటూ తర్పణాలు ఇస్తుంటారు. ఆ రోజున భోజనం చేసిన తర్వాత బతుకమ్మ తయారు చేస్తారు కాబట్టి ఎంగిలి పడటం అంటారని చెప్పారు. ఈ మహాలయ పితృపక్ష అమావాస్యను telangana ప్రజలు పితృపక్ష అమావాస్య, పితృ అమావాస్య, పెత్రామాస అని కూడా పిలుస్తుంటారు. ఆ రోజు నైవేద్యంగా నువ్వులు, బియ్యపిండి సమర్పిస్తారు. రెండవ రోజు ఆశ్వయుజ పాడ్యమి అండి. ఆశ్వయుజ మాసం మొదటి రోజు బతుకమ్మ. రెండవ రోజును అటుకుల బతుకమ్మ అంటారు. ఆ రోజున భక్తులు అటుకులను నైవేద్యంగా సమర్పిస్తారు కాబట్టి అటుకుల బతుకమ్మగా పిలుస్తారు. అటుకుల బతుకమ్మ రోజు అమ్మవారికి ఆహార నైవేద్యాలుగా అటుకులు, బెల్లం సమర్పిస్తారు. ఆశ్వయుజ ద్వితీయ నాడు ఆశ్వయుజ మాసం రెండవ రోజు బతుకమ్మను ముద్దపప్పు లేదా ముద్దపువ్వు బతుకమ్మ అని పిలుస్తారు. ఎందుకంటే బతుకమ్మను ముద్ద చామంతి లేదా ముద్దబంతి పువ్వులతో పాటు తంగేడు పువ్వు, గొనక పువ్వులతో తయారు చేస్తారు కాబట్టి, అలాగే ముద్దపప్పు అన్నం నైవేద్యంగా సమర్పిస్తారు కాబట్టి ఈ రోజును ముద్ద పువ్వు లేదా ముద్దపప్పు బతుకమ్మ అంటారు. ముద్ద పువ్వు లేదా ముద్దపప్పు బతుకమ్మ రోజు దేవతకు ఆహార నైవేద్యాలుగా అన్నం, ముద్దపప్పు సమర్పిస్తారు.
ఆశ్వయుజ తృతీయ నాడు బతుకమ్మ నాలుగవ రోజు భక్తులు నానబెట్టిన బియ్యము, బెల్లము సమర్పిస్తారు. కాబట్టి ఈ రోజును నానబియ్యం బతుకమ్మ అని పిలుస్తారు. నానబియ్యం బతుకమ్మ రోజు అమ్మవారికి ఆహార నైవేద్యాలుగా నానబెట్టిన బియ్యం, బెల్లం సమర్పిస్తారు. బతుకమ్మ ఐదవ రోజు ఆశ్వయుజ చతుర్థి. ఆ రోజు బతుకమ్మను అట్ల బతుకమ్మ అంటారు. మహిళలు బతుకమ్మకు నైవేద్యంగా అట్లు సమర్పిస్తారు కాబట్టి ఈ రోజును అట్ల బతుకమ్మ అంటారు. అట్ల బతుకమ్మ రోజు అమ్మవారికి ఆహార నైవేద్యాలుగా దోశలు సమర్పిస్తారు. బతుకమ్మ ఆరవ రోజు ఆశ్వయుజ పంచమి నాడు ఏ నైవేద్యము తయారు చేయమండి. ఎందుకంటే ఆ రోజు గౌరీదేవి బాధపడిందని భక్తులు నమ్ముతారు. అందుకే ఆ రోజు అలిగిన బతుకమ్మ లేదా అలక బతుకమ్మ అంటారు. ఆ రోజునే లలిత పంచమిగా కూడా జరుపుకుంటారు. బతుకమ్మ ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ అంటారండి. ఇది ఆశ్వయుజ షష్ఠి నాడు బతుకమ్మను వేపకాయల బతుకమ్మగా పిలుస్తారు. దుర్గా షష్ఠిగా దీన్ని జరుపుకుంటారు. నైవేద్యంగా వేపకాయ ఆకారంలో తయారు చేసిన నైవేద్యం సమర్పిస్తారు. వేపకాయల బతుకమ్మ రోజు అమ్మవారికి ఆహార నైవేద్యంగా సకినాల పిండిని వేపకాయ ఆకారంలో తయారు చేసి సమర్పిస్తారు. బతుకమ్మ ఎనిమిదవ రోజు ఆశ్వయుజ సప్తమి అండి. ఆ రోజు బతుకమ్మను వెన్నముద్దల బతుకమ్మ అంటారు. ఈ రోజున భక్తులు వెన్నతో నైవేద్యం సమర్పిస్తారు కాబట్టి దానికి ఆ పేరు వచ్చింది. వెన్నముద్దల బతుకమ్మ రోజున అమ్మవారికి ఆహార నైవేద్యాలుగా నువ్వులు, బెల్లం, నెయ్యి, వెన్న కలిపి చేసిన లడ్డూలు సమర్పిస్తారు. ఆశ్వయుజ అష్టమి ఆర్ దుర్గాష్టమి నాడు బతుకమ్మ పండుగను సద్దుల బతుకమ్మ లేదా పెద్ద బతుకమ్మ అని పిలుస్తారు. ఈ రోజున బతుకమ్మను 8 రోజుల కంటే పెద్ద పరిమాణంలో వివిధ పూలతో తయారు చేస్తారు. సద్దుల బతుకమ్మ రోజు అమ్మవారికి ఆహార నైవేద్యాలుగా 5 రకాల అన్నం, స్వీటు సమర్పిస్తారు. ఈ 5 రకాల అన్నం ఏమిటంటే పెరుగన్నం, నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర, కొబ్బరి అన్నం, నువ్వుల అన్నం. వీటిని సద్దిగా అమ్మవారికి సమర్పిస్తారు. మళ్ళీ దాని స్వీటును కూడా సమర్పిస్తారు. నైవేద్యాలు ప్రాంతాల వారీగా మారొచ్చు, కానీ చాలా ప్రాంతాల్లో భక్తులు ఆయా రోజుల్లో అమ్మవారికి వీటినే నైవేద్యంగా సమర్పిస్తారు. ఇలా బతుకమ్మ పండగలో ప్రతి రోజుకి ప్రత్యేకమైన నైవేద్యాలు ఉండటం మన సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పడుతుంది. ప్రతి వంటకం వెనుక ఒక ఆధ్యాత్మికత, ఒక ఆరోగ్య పరిరక్షణ భావన మరియు ఒక కుటుంబ పరస్పర బంధం దాగి ఉంది. మన ముద్దు బిడ్డ బతుకమ్మను మనసారా ఆరాధిస్తూ ఆ రోజు నైవేద్యాన్ని ప్రేమగా సమర్పించడం ఒక పవిత్రతగా భావించాలి. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని సంప్రదాయ విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
batukamma పండుగ సందర్భంగా మీకు మరి మీ కుటుంబానికి శుభాకాంక్షలు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ.